Thank you very much. Present అయితే మనం ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో ఉన్నామండి. రుద్రారం దగ్గర ఉన్నాము. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడు దిగాయని చెప్పారు. చూసుకోవచ్చు. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ మనం రుద్రారంలో ఉన్నామండి. ఈ షెడ్లో వచ్చేసి 9 అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. అట్లాగే ఒక 3 అయితే జాఫరాబాద్, ఒక బుల్లు కూడా సేల్కి ఉందండి. చూసుకోవచ్చు. ఇప్పుడు బన్నీ బ్రీడ్ అని చెప్పానుగా, దీంట్లో కూడా డెలివరీ అయినవి ఒక 4-5 ఉన్నాయండి. డెలివరీ కానివి కూడా ఉన్నాయండి. ఒక ప్రెగ్నెంట్తో ఉన్నాయి, అంటే వారం 10 రోజుల్లో డెలివరీ అయినవి కూడా, డెలివరీ అయ్యే గేదెలు కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇదైతే మనకి ఒక 15 డేస్ టైం పడుతుందని చెప్పారు. పాల కెపాసిటీ అయితే 15 లీటర్లు గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ప్రైస్ విషయం వచ్చేసి 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఇది చూసుకోవచ్చు మీరు. 1,30,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. 1,55,000 వరకు ఉన్నాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఇదైతే డెలివరీ అయ్యి ఒక 2 డేస్ అవుతుందని చెప్పారు. బండిలో డెలివరీ అయిందని చెప్పారు. దారిలో వస్తుంటే పాల కెపాసిటీ కూడా ఇప్పుడైతే జున్ను పాలు అయితే ఒక 5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్పారు. జున్ను పాల మీదనే ఉన్నాయని చెప్పారు. పాల కెపాసిటీ 12 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అండి. ఇవన్నీ కూడా 12 to 18 litre milk ఇచ్చే బఫెలోస్ టోటల్గా. ఇది కూడా డెలివరీ అవ్వడానికి అయితే ఒక 1 వీక్ టైం పడుతుందని చెప్పారు. ఇది కూడా మనకి ప్రెగ్నెంట్తోనే ఉంది, 15 డేస్ అని చెప్పారు. ఇది ఇంకొక 1 వీక్ లోపే అని చెప్పారు. ఇది కూడా అట్లానే ఉందండి, చూసుకోవచ్చు. ఇది డెలివరీ అయింది. ఇది కూడా జున్ను పాల మీద ఉంది. 2-3 రోజులు అవుతుందండి డెలివరీ అయితే, 2 or 3 days అవుతుందని చెప్పారు. ఇది కూడా లొకేషన్ వచ్చేసి మనకి ఇక్కడ రుద్రారం అండి, సంగారెడ్డి దగ్గరకు వస్తుంది, పటాన్ చెరువు దాటిన తర్వాత. ఇంకొక బఫెలోస్ ఇక్కడ ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ దానా వేస్తున్నదంటే చూసుకోవచ్చు. దానా విషయానికి వస్తే మనకి ఎండుకుట్టి మీద అయితే ఇదైతే చల్లుతున్నారు మనకి. ఈ పౌడర్ ఇది చూసుకోవచ్చు. మనకి గోధుమ పొట్టు చల్లుతున్నారు. ఎండుకుట్టి, ఓన్లీ ఎండుకుట్టి అండి. ఇప్పుడు బన్నీ బ్రీడ్ అయితే ఈ జాఫరాబాద్ అని చెప్పానుగా, ఈ జాఫరాబాద్ బ్రీడ్ చూసుకోవచ్చు. అక్కడ బుల్ ఉంది చివరికి లాస్ట్కి చూపిస్తాను. అది కూడా బుల్ కూడా చాలా బాగుంది, హెవీ సైజ్ ఉంది. 20 లీటర్ మదర్ milk అని చెప్పారు. అది కూడా మీకు చూపిస్తాను. ఇదైతే మొత్తం ఎండు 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 దాని మీదనే ఉన్నాయండి. మొత్తం ఎండు దాని మీదనే ఇవైతే పాలు అయితే చూపిస్తారు. రైతులు అయితే చూసుకోవచ్చు అని చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. కాస్ట్ వచ్చేసి 1,30,000 నుంచి ఉన్నాయండి. స్టార్టింగ్ 1,30,000 నుంచి 12 నుంచి 18 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్ ఈ రోజు మార్నింగే దిగాయని చెప్పారు. లోడ్ అయితే బన్నీ బాబర్ జంగల్ నుంచి అయితే వచ్చిందని చెప్పారు, గుజరాత్ నుంచి. ఈరోజు మార్నింగ్ ఏ లోడ్ దిగాయని చెప్పారు. బుల్ అని చెప్పాను కదా, బుల్ వచ్చేసి ఈ జాఫరాబాద్ బుల్ అండి, చూసుకోవచ్చు. బుల్ కాస్ట్ వచ్చేసి 1,50,000 చెప్తున్నారండి. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. 3.5 ఇయర్స్ ఏజ్ ఉంటుంది, 3.5 సంవత్సరాలు ఉంటుంది, 4 పళ్ళ మీద ఉందని చెప్పారు. మదర్ milk వచ్చేసి అయితే మదర్ milk వచ్చేసి 20 లీటర్స్ అని చెప్పారు. ఓకే, రైతులు కూడా వచ్చారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం.
ఓకే.
ఒకసారి వాళ్ళ వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను, చూసుకోవచ్చు. మొత్తం కూడా సేల్కి అయితే ఉన్నాయండి. బన్నీ బ్రీడ్ అట్లాగే జాఫరాబాద్ బ్రీడ్. రుద్రారంలో ఉన్నాం ప్రజెంట్ అయితే, సంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా ఇక్కడికి రావచ్చండి. ఫామ్కి వచ్చి చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని బఫెలోస్ అయితే సేల్కి ఉన్నాయండి మొత్తం టోటల్గా. బుల్ చూసుకోవచ్చు మీరు, జాఫరాబాద్ బుల్లు 1,50,000 అండి దీని రేట్ వచ్చేసి. హైట్ సైజు ఆగట్లేదండి. ఇది వీడియోలు చూపిస్తాను నేను, ఫుల్ వీడియోలో కూడా చూశాను, తీశాను, వీడియో కూడా తీశాను. ఇదైతే అసలు ఆగట్లేదు. 1,50,000 చెప్తున్నారు రేట్ అయితే. ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవాలండి. ఈ గేదెల రేట్లు కూడా చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మొత్తం dairyfarmలో అయితే 9 అయితే బన్నీ, అట్లాగే 3 జాఫరాబాదీ గేదెలు, ఒక జాఫరాబాదీ బుల్లు కూడా సేల్కి ఉందండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. పాలు 2 పూటలు కాదు, 3 పూటలు 4 పూటలు కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు అయితే తీసుకొని వచ్చి జాగ్రత్తగా 4 దారాలు చూసుకోండి, 2 పూటలు జాగ్రత్త ఇక్కడ ఉండి నేరుగా చూసుకున్న తర్వాత మీరైతే రేటు మాట్లాడుకోవచ్చు. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.